హాయ్ అండి, welcome back to my channel Yashasri world. నేనైతే ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదండి. చాలామందికి మీలో తెలిసే ఉంటుంది. ఆల్రెడీ వీడియోస్ కూడా అప్లోడ్ అప్లోడ్ చేస్తున్నాను ముందుగా. ఈ వారం మొన్న పౌర్ణమి పౌర్ణమి రోజు వచ్చిన శనివారం నాకు ఏడో వారం అండి. ఆ రోజు నేను పూజను ఏ విధంగా చేసుకున్నాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్వామివారికి ఏడు రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నానండి. ఏడో వారం కాబట్టి పూజ గదిలో కాకుండా ఇలా హాల్లో పీఠం పెట్టుకొని స్వామివారి పటం పెట్టి పసుపు వినాయకుడిని పెట్టుకొని లక్ష్మీ అమ్మవారి ప్రతిమను కూడా పెట్టుకొని ఈ విధంగా అలంకరణ చేసుకున్నానండి. ఏడు రకాల ప్రసాదాలతో ఏడు పిండి ప్రమిదలను పెట్టుకొని ఒక్కొక్క ప్రమిదలో ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి దీపారాధన చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నాకు ఇలా ముందు రోజు అయితే ఏడో వారం ముందు రోజే నాకు తిరుమల దర్శనం కూడా జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. నేను టూ ఇయర్స్గా వెయిట్ చేస్తున్నానండి తిరుమల దర్శనానికి. పక్కనే త్రీ అవర్స్లో వెళ్ళిపోయే ఊరికి నాకు టూ ఇయర్స్ పట్టి పట్టిందండి. అంటారు కదా, స్వామివారి అనుగ్రహం లేకుండా మనం ఏమీ చేయలేము అని అంటారు కదా, ఆ ఆ మాట మాత్రం చాలా కరెక్ట్ అండి. పక్కనే ఉండి నేను వెళ్ళలేకపోయాను. వెళ్దామనేసరికి ఏదో ఒక ఆటంకం వచ్చేదండి. ఆ స్వామివారి బ్లెస్సింగ్స్ ఉండడం వల్లే నాకు వ్రతం మధ్యలోనే ఆయన టెంపుల్కి వెళ్ళే అవకాశం కలిగిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా నా మొక్కును కూడా నేను తీర్చుకున్నాను. అలిపిరి మెట్ల మార్గంలో కాలినడకన వెళ్ళామండి. మోకాల పర్వతం మెట్లు కూడా మోకాల పర్వ మోకాల ద్వారా నూట నలభై మూడు మెట్లని ఎక్కగలిగానండి. నేను అంతకన్నా ఇంకెక్క ఎక్కలేకపోయాను. ఎన్ని ఎక్కగలిగితే అన్ని ఎక్కుతానని అనుకున్నానండి. అప్పుడు నా మొక్కు కూడా తీరింది. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నానండి. తాంబూలాలు పదకొండు మందికి తాంబూలాలు ఇచ్చుకొని పదకొండు మందికి భోజనం పెట్టుకున్నాను. అసలు నేను పెట్టగలనా లేదా స్వామి అని నేను స్వామివారిని చాలా వేడుకున్నానండి. అంటే ఆ జర్నీ చేసి వచ్చి సా ఫ్రైడే నైట్ వచ్చామండి మేము, లెవెన్ అయింది. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ప్రిపేర్ చేయాలంటే ఏమీ తీసుకురాలేదు కూడా. అప్పటికప్పుడు ప్రిపేర్ చేయాలి, నేను చేయగలనా అనుకున్నాను. కానీ మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి నాకు చాలా బాగా హెల్ప్ చేశారండి. ప్రసాదాల వరకు నేనే చేసుకున్నాను. మిగతా ఫుడ్ ప్రిపేర్ ప్రిపరేషన్ అంతా మా సిరియే చేసిందండి. సిరి, హిమజ ఇద్దరు చాలా బాగా హెల్ప్ చేశారు నాకు. దేవుడి దయ వల్ల నా పూజ కూడా చాలా బాగా జరిగిందండి. వీళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చుకున్నాను. నాకు ఆ రోజు అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి.
ముందుగా ఈ వ్రతంలో చెప్పుకోవాల్సిందైతే శనిదేవుని గురించి అండి. ఆయనకి పూజ చేసుకోవడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుందండి. శని బాధలన్నీ తొలగిపోతాయి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన వరం అండి ఆయనకి. ఈ పూజ చేసుకోవడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ సెవెన్ వీక్స్ మీరు చెప్తే నమ్మరు, చాలా ప్రశాంతంగా ఉండేది. స్వామివారి భక్తిలోనే ఉండేవాళ్ళం. నేనైతే ఫాస్టింగ్ కూడా ఉండాలని లేదండి, మన ఇష్టం. నేనైతే మూడు వారాలు కటిక ఉపవాసం ఉన్నాను. మిగతా వారాలు మాత్రం ఒక పొద్దులా ఉండే ఉండేదానండి. అంటే నాకు హెల్త్ సహకరించేది కాదు, అందుకని. కానీ చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మీకు సెవెన్ వీక్స్ పూర్తి అవ్వక ముందే ఆ రిజల్ట్ మీకైతే కనిపిస్తుంది. నేనైతే చాలా నమ్మకంగా చెప్తున్నానండి. ఇది సెకండ్ టైం నేను చేసుకోవడం పూజ. నాకైతే చాలా మంచి జరిగింది. మీరు కూడా చేసుకుంటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటేనండి, ఈ వ్రతం చేసుకున్నప్పుడు భక్తిగా ఆ వ్రత కథ విన్నా చదివినా కూడా చాలా మంచిదండి. చాలా మంచిది. గోవిందనామాలు కూడా చదువుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఏడు వారాలు ఆయన వ్రత కథ విన్నాను, అదేవిధంగా గోవిందనామాలు కూడా చదువుకున్నానండి. రిజల్ట్ అయితే మీకు నిజంగా చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్తున్నానని కాదు, సెవెన్ వీక్స్ కంప్లీట్ అవ్వక ముందే జరుగుతుందండి, తప్పకుండా జరుగుతుంది. నాకైతే జరిగింది. నేను అందుకే ఇంత కన్ ఖచ్చితంగా చెప్తున్నాను. మీకు చేసుకోవాల్సి అదే ఏదన్నా కోరికలు ఉండి చేసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా చేసుకోండి, మీ కోరిక తప్పక నెరవేరుతుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.